ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ఫీజులను సులభతరం చేసింది. దశాబ్దాల కాలంగా తమ వద్దే ఉన్న భూములకు మరోసారి రిజిస్ట్రేషన్ ఫీజులను ఎందుకు కట్టాలనే ప్రశ్న వినిపిస్తోంది. దీంతో ప్రభుత్వం భూముల విలువ మేరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలను వసూలుకు నిర్ణయించింది. భారీ స్థాయిలో తగ్గింపుకు సిద్ధమైంది. సచివాలయంలోనే వీటిని రిజిస్టర్ చేయించుకునే వెసులుబాటు కలిగించనుంది. ఏపీ ప్రభుత్వం వారసత్వ వ్యవసాయ భూములకు కుటుంబ సభ్యుల మధ్య వ్యవసాయ భూములు పంపిణీ ఒప్పందాల రిజిస్ట్రేషన్ ఫీజుల విషయంలో సమూల మార్పులు తెచ్చింది. ఇకపై ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువలు లక్ష రూపాయల లోపు ఉంటే స్టాంపు డ్యూటీగా వంద రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. పది లక్షల పైన ఉంటే వెయ్యి రూపాయలు చెల్లించాలి. వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూముల్ని కుటుంబ సభ్యులు భాగ పంపిణీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ విలువలో అధిక విలువ కలిగిన ఒక సభ్యుడి వాటాకు మినహాయింపు లభించేది. మిగిలిన ఇద్దరి వాటాకు రిజిస్ట్రేషన్ విలువపై ఒక శాతం స్టాంపు డ్యూటీ వసూలు చేసేవారు. కాగా భాగ పంపిణీ ఆస్తుల రిజిస్ట్రేషన్ బాధితుడితో చిన్న సన్నకారు రైతులపై అధిక భారం పడింది. దీంతో చాలామంది రిజిస్ట్రేషన్కు ముందుకు రాలేదు. వెబ్ల్యాండ్లో మూడు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల పట్టాలు మృతుల పేర్లతోనే ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. రాష్ట్రంలోని మొత్తం పట్టాదారుల్లో నాలుగు పాయింట్ ఐదు శాతం ఇవే. రిజిస్ట్రేషన్ రుసుము భరించలేక చిన్న సన్నకారు రైతులు వంద రూపాయల స్టాంపు పత్రంపై ఒప్పందాలకే పరిమితం అవుతున్నారు. దీంతో భూముల మ్యుచ్యుయేషన్ కావడం లేదు, పట్టాదారు పాసు పుస్తకాలు రావడం లేదు. తరచూ సివిల్ వివాదాలు వస్తున్నాయి. ఆస్తి అమ్మినప్పుడు కుటుంబ సభ్యులంతా వచ్చి సంతకాలు చేయాలి, ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికెట్లు ఇవ్వాలి. తమ స్వాధీనంలోనే భూమి ఉన్నా దాని రిజిస్ట్రేషన్ విలువపై మళ్ళీ ఒక శాతం మూడు శాతం చొప్పున స్టాంపు రుసుము ఎందుకు చెల్లించాలనేది రైతుల ప్రశ్నగా ఉంది. కుటుంబ సభ్యుల మధ్య భాగ పంపిణీకి ప్రభుత్వం ఊరట కల్పిస్తూ తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్ విలువ పది లక్షల వరకు ఉంటే స్టాంపు రుసుముగా వంద రూపాయలు తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ విలువ పది లక్షలకు మించితే వెయ్యి రూపాయలు చెల్లించాలి. వారికి పట్టాదారు పాసు పుస్తకాలతో పూర్తి హక్కులు వస్తాయి. వ్యవసాయ భూములకే ఈ నిర్ణయం అమల్లో ఉంటుంది. ఈ మేరకు ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.